హాయ్, Jayamma vantilluకి స్వాగతం. ఈరోజు నాటుకోడి కూర, మినపగారెలు, రాగి పిండితో తోప, దాన్నే రాగి సంగటి కూడా అంటారు. అది చేసి చూపిస్తాను మూడుని. కోడికి శుభ్రంగా పసుపు పట్టించి శుభ్రంగా కడుక్కున్నాం. నాటుకోడి కూర కేజీ. నాటుకోడి కూరకు కావాల్సిన పదార్థాలు: 4 ఉల్లిపాయలు ముద్ద చేసుకుని ఉంచుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక 6, లవంగాలు ఒక 8, ఏలకులు 4, అనాస పువ్వు 2, దాల్చిన చెక్క 1 ఇంచి పొడి చేసి ఉంచుకోవాలి. ఇవి అనాస, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం, పసుపు, ఆయిల్. కర్రల పొయ్యి మీద నాటుకోడి కూర వండుతున్నాను. పొయ్యి తెపాలో పెట్టాము. ఆయిల్ 4 టేబుల్ స్పూన్లు. ఆయిల్ హీటెక్కింది. ముందుగా ఉల్లిపాయలు ముద్ద చేసుకుని ఉంచుకున్నాం కదా, అది వేయించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చినంత వరకు వేపుకోవాలి. ఆయిల్ పైకి వచ్చింది. పచ్చిమిరపకాయలు ముందుగా ఉంచుకున్నవి, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు, ఉప్పు 2 స్పూన్లు,
దగ్గర పెట్టేయి.
పసుపు 1 స్పూను, కారం 1 స్పూను. అన్నీ బాగా వేగాయి. నూనె పైకి వచ్చింది. ఇప్పుడు మాంసం వేసుకుని బాగా కలుపుకోవాలి.
మూత పెట్టుకుందాము. 10 నిమిషాలు పోయిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఒకసారి కలుపుకోవాలి. మూత తీసి చూద్దాం. మాంసం వేగింది. ముందుగా ఒక స్పూన్ కారం వేసాం కనుక ఇప్పుడు 3 స్పూన్లు కారం. ముందుగా చేసుకొని ఉంచుకున్న మసాలా పొడి బాగా కలిపి మూత పెట్టేద్దాం. మూత తీసి చూద్దాం. 2 నిమిషాలు అయింది. మసాలా కారం అంతా బాగా పట్టింది. బాగా కలుపుకొని బాగా వేగిపోయింది. 1 లీటర్ నీళ్ళు పోసి 4 గ్లాసుల నీళ్ళు 4 గ్లాసులు నీళ్ళు పోసాము. బాగా కలిపేసి మూత పెట్టేయాలి.
ఎవరో వస్తున్నారు. ఉండండి, ఎవరో వస్తున్నారు. ఇలా మూత తీసి చూద్దాం. దగ్గరికి అయింది, ఉడికింది. ధనియాల పొడి 2 స్పూన్లు, జీలకర్ర పొడి 1 స్పూను వేసి బాగా కలపాలి. బాగా కలిపి మూత పెట్టి 10 నిమిషాలు ఉంచాలి. నా పెరట్లో మినపగారెలు కట్టెల పొయ్యి మీద వండుతున్నాను. మినపరుబ్బు పావు కిలో ఇలా రుబ్బుకోవాలి. దీంట్లో తగినంత ఉప్పు, తగినంత ఉప్పు, 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకుని బాగా, కార్న్ఫ్లోర్ వేసుకోవడం వలన క్రిస్పీగా వస్తాయి, నూనె కూడా ఆయిల్ లాగదు.
చెప్పు.
ఆయిల్ వేస్తున్నాను గారెలకి ఆయిల్ తగినంత. ఆయిల్ హీటెక్కింది అని చెప్పి అప్పుడు వేస్తాను. ఆయిల్ హీటెక్కింది, గారెలు వేసుకుందాం. గారెలు తిరగేసుకుందాం. గారెలు తిప్పుకొని తిరగేసుకుంటే బాగా ఎర్రగా వేగినంత వరకు ఎర్రగా వేపుకోవాలి.
తగ్గించి, మొద్దు తగ్గించి, నేను ఎందుకని చెప్తాను నీకు కూర్చుంటూ.
తిరగేయాలి, ఎర్రగా ఏగాయి. మినపగారెలు ఏగిపోయి తీసేద్దాం. చూస్తాను మీకు ఒకసారి. ఎంత బాగా వేసేస్తారో చూస్తాను. మినపగారెలు తయారైపోయి. మూత తీసి చూద్దాం. దగ్గరికి అయింది. కొత్తిమీర వేసి 2 నిమిషాలు మూత పెట్టి ఉంచి కోడి కూర. మూత తీసి చూద్దాం. దగ్గరికి అయిపోయింది, బాగా ఉడికిపోయింది, నూనె తేలింది. నాటుకోడి కూర తయారైపోయింది. ఈరోజు రాగి పిండితో తోప తయారు చేసి చూపిస్తాను. రాగి పిండి గ్లాసు తీసుకున్నాను. 2 గ్లాసులు నీరు.
ఈరోజు మీకు రాగి పిండితో తోప తయారు చేసి చూపిస్తాను. గ్లాస్ పిండి తీసుకున్నాను. 2 గ్లాసులు నీరు పోయాలి. స్టవ్ పై కళాయి పెట్టాను. 2 గ్లాసులు వాటర్ పోయాలి. ఈ తోపని రాగి సంగటి కూడా అంటారు. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నీటిలో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. నీళ్ళు మరుగుతున్నాయి. ఉండకట్టకుండా పిండి వేసుకొని తిప్పాలి. తోప రెడీ అయిపోయింది. నాటుకోడి కూరతో ఇది తింటే చాలా బాగుంటుంది. నాటుకోడి కూర, గారెలు, తోప రెడీ అయిపోయింది. మా వారు రుచి చూస్తారు.
ఈరోజు నాటుకోడి కూర, మినపగారెలు,
తోప,
తోప, అదే రాగిసాంగటి కూర అంటారు. ఇది రుచి చూస్తాను ఇవాళ ఎలా ఉందో. రాగి సంగటి కూర, రాగి సంగటి కోడి కూర చాలా రుచిగా ఉంది. కాంబినేషన్ చాలా బాగుంది. అలాగే మినపగారెలు కూడా తిని చూద్దాం. మినపగారెలు, నాటుకోడి కూర ఇగురు చాలా స్మూత్గా ఉన్నాయి గారెలు. కూర కూడా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఈ మూడు కాంబినేషన్ చాలా బాగున్నాయి, సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు బెల్ ఐకాన్ ఒకసారి నొక్కండి. నొక్కితే మీకు మా తాలూకా వీడియోలు మీకు వస్తాయి.
కోడి కూర, తోప, మినపగారెలు రెడీ అయిపోయి మా వారు రుచి చూశారు, చాలా బాగున్నాయి అన్నారు. అన్నంలో కూడా బాగున్నాయి అన్నారు, బాగుంటుందని. మీరు ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మా వీడియోలన్నీ మీకు వస్తాయి. Tata, bye bye. మళ్ళా మీ ముందుకి మంచి రెసిపీతో వస్తాను. Tata, bye bye.